Friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇవాళ మన వీడియో ఏంటిది అని అంటే చేన్ల పత్తిత్తులు పెడుతున్నాం ఇవాళ. ఇప్పటికే రెండు చేన్లల్లో పెట్టినాం, కానీ నేను ఎక్కడ వీడియో తీయలేదు. కొంచెం అది ఇక మీరే అర్థం చేసుకోవాలి. నేనైతే వీడియో అయితే తీయలేదు. ఇవాళైనా కొంచెం ఒక five minutes or six minutes video అన్న తీయాలి అని అనుకుంటాన్నా. మరి ఏమవుతుందో చూద్దాము. ఇప్పుడైతే కసలం అయితే వెళ్ళిపోయింది, అంటే సార్లు కొట్టడానికి. నిన్న వేసేది ఉండే అసలు, నిన్న వే నిన్న వేసి ఇవాళ అసలు ఊరికి పోయే పని ఉండే, కానీ అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. ఇక నిన్న కైకిలోళ్ళు అయితే దొరకలేదు అంటే సార్లు పెట్టడానికి. ఇక అందుకనే నిన్నటి పని అక్కడికే ఆగిపోయింది. నిన్నైతే షాప్లో ఉన్నా. నిన్నేంటిది రోజు షాప్లోనే ఉండుడు అవుతుంది. ఇవాళైతే ఆయన మాకు వస్తా అని అన్నాడు. ఇక ఆయన అయితే ఇప్పుడు వెళ్ళిపోయిండు. సార్లు పడుతూ ఉంటే ఇప్పుడు నేను మా ఆయన కలిసి వెళ్ళాలి. ఆయన ఎటు వెళ్ళిండు అని అంటే కన్నిగాని అత్తమ్మ దగ్గర అప్పచెప్పడానికని వెళ్ళిండు అన్నట్టు. మరి ఉంటాడో ఉండడో, ఇక్కడనే ఊ ఊ ఊ అని అన్నాడు. అన్నీ అర్థమవుతాయి, అన్ని మాటలు వస్తున్నాయి కదా. అంటే బయ దగ్గర ఉంచి రాపో అని అంటే నేను ఉండా అని అంటాడు అన్నట్టు. కానీ ఎలాగోలా అక్కడ ఉంచి రావాలి, లేకుంటే ఆయన పని చేయనీయడు. మొన్న మొన్న కూడా తీసుకెళ్ళినాము, అత్తమ్మ ఇంటి దగ్గర లేకుండే, అందుకే కన్నిగాని పట్టుకపోయినాము. కానీ అక్కడ చెట్లు ఉండే, నీడకు మంచిగా ఆడుకున్నాడు. ఇప్పుడు ఇవాళ వేసే చేనులో అసలు ఒక చెట్టు లేదు, నీడ లేదు, మళ్ళీ ఆగడు. ఎండ కూడా మళ్ళీ విపరీతంగా కొట్టేటట్టున్నది. వర్షాలు పడతలేవు కదా, ఎండాకాలం లాగానే ఉన్నది. అందుకనేసి ఆయనని ఇక ఏడ్చినా మంచిదే కానీ ఇచ్చిరా అని అయితే మా ఆయనను పంపిన. ఇక ఆయన వచ్చిన తర్వాత ఆయన నేను కలిసి అయితే చేను దగ్గరికి అయితే వెళ్ళాలి. కొంచెమే ఒక పది ఇరవై సార్లే కానీ దానికి కూడా కైకిల్లోళ్ళు రాలు కదా, ఇక ఇబ్బంది అవుతుంది. అట్లానే ఇక దొరకలేదు. ఇవాళ అయితే వేస్తున్నాము. వీడియో అయితే మిస్ కాకుండా మొత్తం చూడుర్రి ఫ్రెండ్స్, ప్లీజ్. చేనులో పోయినాక కలుద్దాం ఇక. ఫ్రెండ్స్, చేనుకైతే వచ్చినాము. ఇక్కడ మా అన్నయ్య అయితే సార్లు కొట్టిస్తా ఉన్నాడు అన్నట్టు. ఇంతకుముందు అయితే మా ఆయన కొబ్బరికాయ కొట్టిండు కదా. ఇట్లా భూదే భూదేవికి ఒక రాయినే మనం దేవుడు అని భావించి దానికే పసుపు కుంకుమ అగరవస్తులు పెట్టి కొబ్బరికాయ కొట్టడం అయితే అలవాటే. అంటే పంట మంచిగా వెళ్ళాలి, వర్షాలు మంచిగా పడాలి, మంచిగా ఉండాలి, ఏ ఆట ఏ ఆటంకాలు లేకుండా జరగాలని అట్లా అయితే ఫస్ట్ మొక్కుతాము. మొక్కిన తర్వాతనే ఏ పని అయినా స్టార్ట్ చేస్తాం అన్నట్టు. ఇక అట్లనే మా ఆయన కొబ్బరికాయ అయితే కొట్టేసిండు. ఈ వీడియో ఏంటిది అని అంటే నే మేము రెండు రెండు చేన్లల్లో కూడా పత్తిత్తులు పెట్టినాము. అంటే అదొక రోజు ఇదొక రోజు. కానీ ఈ ఇంకొక ఆ చైన్లో ఫస్ట్ చైన్లో వేసిన క్లిప్ కూడా నేను ఇందులో యాడ్ చేస్తా.
ఇందులో యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడికైతే సగానికి సగము ఇత్తులు పెట్టుడు అప్పటికే నేను పెడతా ఉన్నా. మా ఆయనేమో మందు వేస్తూ ఉన్నాడు, వచ్చిన అన్నయ్య ఏమో సాళ్ళు పట్టిండు, సాళ్ళు పట్టి గడ్డి మందు చల్లుడు అన్నట్టు. ఇక ఇత్తులు అయితే పెట్టినాము కానీ ఇప్పటికీ ఆల్రెడీ ఒక రెండు ప్యాకెట్లు లాస్ అయినట్టే ఉన్నది. వర్షాలు అయితే పడతలేవు, ఫస్ట్ ఫస్ట్ వేసినాము పడతాను లేవు అసలు. మీ దగ్గర కూడా వేసిర్రా, వేస్తే ఏ ఏ ప్యాకెట్లు వేసిర్రా అనేది కామెంట్లో పెట్టుండి ఎవరన్నా ఉంటే. మేమైతే అదేదో కబడ్డీ ఉన్నా ఇది ఇంకొకటి ఇప్పుడు వేసేది అయితే ఏదో త్రిబుల్ సెవెన్ ఏదో ఉంది దాని పేరు, అదైతే ఇక్కడ ఎత్తా అన్నాం కానీ మరి ఏం చేస్తుందో త్రిబుల్ సెవెన్ ఏం చేస్తుందో ఏమో చూడాలి. ఇక కన్నయ్యనైతే ఫస్ట్ చేను ఫస్ట్ చేనులో వేసిన రోజేమో కన్నయ్యని తీసుకెళ్ళినాము, పట్టేటోళ్ళు ఎవ్వరు లేకుండే, అత్తమ్మ లేకుండే. ఇక ఇవాళ మాత్రము ఈ చేను వేస్తే వేసే రోజు మాత్రం అత్తమ్మ దగ్గర ఉంచేసి వచ్చిన, మిన్నేమో స్కూల్కి పోయింది. అట్లా వర్షాలు సిటీలోకే పడుతున్నాయట, మరి ఆ సిటీని ఏం ఎందుకు పడుతున్నాయో అర్థమవుతలేదు. ఇక ఇక్కడైతే మేము దా దేవునికి ఈ దేవునికి మొక్కుతా ఉన్నాము వర్షాలు పడాలని. ఇది వేసిందైతే సాటర్డే రోజు వేసినాము, అంటే శనివారం రోజు. ఇక ఇక్కడ ఏంటంటే ఇత్తులన్నీ కింద పోగొట్టిన, మళ్ళీ ఏరి కొంగులో పెట్టుకున్నా. ఇదేమో నెక్స్ట్ ఇంకో దానికన్నా ముందు చేను రో వేసిన రోజు అన్నట్టు కన్నిగాన్ని తీసుకుపోయినాము. చెట్లు ఉండే ఆ చెట్ల దగ్గరనే కొంచెం అట్లా సాఫ్ చేసేసి ఆయన కూర్చోబెట్టిన. వీనికి ఏంది అంటే తోటకూర అయితేనే మంచిగా ఇష్టంగా తింటాడు కడుపు నిండా. కాబట్టి ఆ రోజు ఎట్లా పని చేయనియడని నేను తోటకూర వండుకొని తీసుకొని వెళ్ళిన అన్నట్టు, అందుకే ఇష్టంగా కూర్చొని తింటాడు. లేకపోతే ఎంత సతాయించుతాడో. బాగా సతాయించలేదు, మంచిగానే ఆడుకుంటున్నాడు. వెనకెనక పట్టుకొని అయితే ఇత్తులు వేసిన. ఇక వీడియో అయితే ఇంతే, ఎట్లుందనేది కామెంట్ పెట్టుండి ఫ్రెండ్స్. అందరు ఇత్తులు వేసుడు అయిందా? మేమైతే ఇక పసక పండుగ వీడియో వస్తుంది నెక్స్ట్ అయితే చూడుర్రి.